జై మందకృష్ణ మాదిగ. ఏదైతే పింఛన్ పింఛన్లకు కొరకు ఈ యొక్క లంబడిపల్లకు రావడం జరిగింది. కృష్ణ మాదిగ గారు పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఏడు నాడు జగిత్యాల్లో జరగబోయే ఈ యొక్క వృద్ధులు కానీ వితంతులు కానీ వీళ్ళ పింఛని ఇస్తామని రేవంత్ రెడ్డి గారి సర్కారు గెలవక ముందే మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్ల పెంపు కోసమై వీళ్ళందరూ కూడా ఈ యొక్క జరగబోయే మీటింగ్లో వీరందరికీ కూడా కృష్ణమాదిగ గారు సపోర్ట్గా ఉండి గవర్నమెంట్తో ఖచ్చితంగా వీళ్ళ పింఛన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జగిత్యాలకు ఈ సండే అందరూ కూడా మీరందరూ కూడా రావాలని కోరుకుంటున్నాను. జై మాదిగ.